ప్రధాని నరేంద్రమోడి పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి బీజేపీ కార్యాలయంలో ఉచిత రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. భారత ప్రధాని నరేంద్రమోడి పుట్టినరోజును పురస్కరించుకుని బీజేపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో బీజేపీ జిల్లా కార్యాలయంలో విశ్వకర్మ జయంతి రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో ముఖ్య అతిథులుగా M P Purandeswari, M L C Somu Veerraju, M L A Nallamilli Ramakrishna Reddy విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్రమోడి జన్మదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి స్వయంగా రక్తదానం చేశారు. ఎమ్మెల్సీ సోమరాజు మాట్లాడుతూ రక్తదానం ఒక ప్రాణాన్ని కాపాడే మహత్తర సేవ. స్వయంగా రాజమండ్రి దగ్గుబాటి పురంధేశ్వరి రక్తదానం చేసి అందరికీ ప్రేరేపణ కలిగించారని ఆయన అన్నారు. రక్తదానం గురించి ఉన్న అపోహలను తొలగించి ప్రతి ఒక్కరూ అవగాహనతో ముందుకు వచ్చి పది మందికి ఉపయోగపడేలా రక్తదానం చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో state secretary Bommula Dattu, Rajahmundry assembly convener Yanamala Rangababu, Adabala Ramakrishna, Relangi Sridevi, Rajahmundry జిల్లా మీడియా ఇన్ఛార్జ్ వీరాంజనేయులు, శెట్టిపల్లి శివనాగరాజు, మోహిని, బండి ప్రసాద్, అడప వరప్రసాద్, నెల్లా ప్రసాద్, కాకరాల పవన్ కుమార్, తగరం సురేష్, మనోజ్ కుమార్, అధికారుల లక్ష్మి, తంగెళ్ల పద్మావతి, డాక్టర్ ఉమా, డాక్టర్ పద్మావతి, రెడ్డెమ్మ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినంతో పాటు విశ్వకర్మ జయంతి అనేది స్వాభావికంగా చేయడం అలవాటు చేసుకోవడం జరిగింది. భారతదేశానికి ఎవరైతే విశ్వకర్మలు ఉన్నారో వారి మూలంగా మన సంప్రదాయం, మన జీవన విధానానికి మూలమైనటువంటి దేవాలయాల నిర్మాణంలో ప్రముఖమైన పాత్ర వహించినటువంటి వ్యక్తులు వారు. అలానే పశువుని కాపాడాలంటే గడ్డి కొయ్యాలి, దాని కొడవలను వారే తయారు చేయడం. భూమిని దున్నాలంటే నాగలి కావాలి, ఆ నాగల్ని వారే తయారు చేయడం. అలా మన బండి తయారు చేయాలైనా ఏ రకమైన వస్తువులు ఇల్లు కట్టాలంటే టాపీని వారే తయారు చేయాలి. ఆ విధంగా ప్రతి అంశంలో కూడా విశ్వకర్మలు మన జీవన విధానంలో భాగస్వామి అయిన సందర్భంలో దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు మేడే చేస్తే భారతీయ జనతా పార్టీ భారతదేశ యొక్క సిద్ధాంతానికి, కల్చర్కి ప్రధానమైన వ్యక్తులు విశ్వకర్మలుగా భావించి వారి జయంతి చేయడం. ఈరోజు విజయవాడలో మన క్యాపిటల్ ఎక్కడైతే శంకుస్థాపన చేశారో అక్కడ వారి జయంతిని ఈవేళ జరపడం భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో చేస్తున్నటువంటి ప్రధానమైన కార్యక్రమంలో అదొక కార్యక్రమం.